Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి మన స్పెషల్ క్రిస్పీ స్నాక్ ఫ్రైడ్ బఠానీ. ఇలా మనం బఠానీ చేసుకొని క్రిస్పీగా కరకరలాడుతూ తినేయచ్చు. చిన్నప్పుడు షాప్లో కొనే బఠానీ తినడం, వీటిని చూస్తే మన చిన్ననాటి తీపి జ్ఞాపకాలు మళ్ళీ గుర్తొస్తాయి. అయితే ఈ క్రిస్పీ బఠానీని ఇంట్లోనే చాలా ఈజీ స్టెప్స్తో చేసేయచ్చు. ఇలా చేసిన బఠానీని ఒక గాజు బాటిల్లో కానీ ఎయిర్ టైట్ బాక్స్లో కానీ స్టోర్ చేసి నెల పైన ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ఫాలో అవుతూ ట్రై చేయండి. క్రిస్పీ బఠానీ మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ఒక కప్పు పచ్చి బఠానీని ఒక గిన్నెలో వేసి బఠానీ మునిగేంత వరకు నీళ్లు పోసి హోల్ నైట్ మొత్తం నాననివ్వాలి. తెల్లారాక శుభ్రంగా కడిగి బొక్కల గిన్నెలో నీరు లేకుండా వడకట్టి పొడి క్లాత్ పైన వేసి తేమ మొత్తం పోయేంత వరకు ఆరనివ్వాలి. వీటిని బాగా ఆరబెట్టుకోవడంలోనే ఉందండి. ఏ మాత్రం తేమ ఉన్నా బఠానీ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లో పేలి మొహం పైన పడే ఛాన్స్ ఉంది. సో లేట్ అయినా పర్వాలేదు, తేమ పూర్తిగా పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆరబెట్టిన బఠానీ వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. బఠానీ ఫ్రై చేసేటప్పుడు ఇలా మూత ఒక సైడ్కి పెట్టి క్లోజ్ చేస్తూ ఫ్రై చేసుకుంటే ఎక్కడైనా బఠానీ పేలి ఆయిల్ చిట్లినా మన మొహం పైన పడకుండా ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని చేసుకోగలిగితే పర్ఫెక్ట్ క్రిస్పీ బఠానీ ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, బఠానీ బాగా ఫ్రై అయిపోయాయి. నేను హెల్త్కి మంచిది కాదు అని వీటిలో ఎలాంటి కలర్ వేయలేదు, అందుకే నాకు బయట షాప్లో బఠానీ కలర్ రాలేదు. కానీ అంతే క్రిస్పీ అండ్ టేస్ట్తో పర్ఫెక్ట్గా వచ్చాయి. మీకు కావాలంటే కొంచెం గ్రీన్ కలర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకు, క్రష్ చేసిన వెల్లుల్లి వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక బఠానీలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా కారం, సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకుంటే టేస్టీ బఠానీ తయారైపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో ఇప్పుడు ఈ బఠానీని సర్వింగ్ బౌల్లో వేసి సర్వ్ చేసుకోవడమే. అంతే, చాలా సింపుల్ కదండి. అయితే రెసిపీ చాలా ఈజీ అయినప్పటికీ ఫ్రై చేసుకునే ప్రాసెస్లో నేను చెప్పిన కొన్ని టిప్స్, జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఇలా ఫ్రై చేసి సర్వ్ చేసిన బఠానీని చల్లారాక ఒక గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా అంతే క్రిస్పీనెస్తో ఇప్పుడే చేసినట్టు తాజాగా ఉంటాయి. పిల్లలు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్ చేస్తారు. సో మీరు కూడా ఈ క్విక్ అండ్ ఈజీ రెసిపీని ఫాలో అవుతూ ట్రై చేసి మీ వాళ్ళకి సర్వ్ చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.